Welcome to Agmarks. ఈరోజు మనం చెరుకు తోటల్లో వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. చెరుకు పంట కాల పరిమితి ఎక్కువ కావటం వల్ల నీటి అవసరం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో భూగర్భ జలాలు తగ్గటంతో తక్కువ నీటితోనే అధిక దిగుబడులు సాధించాల్సిన అవసరం ఏర్పడుతుంది. మరి దీనికి రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చెరుకు పంటకు నీటి అవసరం చాలా ఎక్కువ. ఒక టన్ను చెరుకు ఉత్పత్తి చేయటానికి 125 నుండి 200 టన్నుల నీరు అవసరం. అదే ఒక టన్ను పంచదార తయారు చేయటానికి సుమారు 1350 టన్నుల నీరు అవసరం. చెరుకు పంట 12 నుండి 18 నెలల కాలపరిమితి కలిగి 1800 నుండి 2000 మిల్లీమీటర్ల నీటిని వినియోగించుకుంటుంది. నీరు లభ్యత బాగా ఉండి చెరుకు అవసరం మేరకు నీరు ఇవ్వగలిగితేనే పంటలో ఆశించిన దిగుబడులు పొందగలం. భూమిలో నీటి మట్టం తగ్గిపోవటం వల్ల చెరకు పంటకు తక్కువ నీరు ఇవ్వవలసిన పరిస్థితి వస్తుంది. తక్కువ నీటితో అధిక దిగుబడులు రావాలి అంటే నీటి వినియోగ సామర్థ్యాన్ని పెంచవలసి ఉంటుంది. సాధారణంగా చెరకు పంటకు కేవలం 40 నుండి 60% నీటి వినియోగ సామర్థ్యం ఉంటుంది. దీనికి రైతు సరైన సమయంలో అవసరం మేరకు సరైన విధానంలో నీటిని ఇచ్చినట్లయితే తక్కువ నీటితో కూడా చెరకులో మంచి దిగుబడులు సాధించవచ్చు. కాబట్టి రైతులు పైరు దశను బట్టి నీరివ్వాల్సి ఉంటుంది. చెరకు పైరు నాటిన రోజు నుండి 45 రోజుల వరకు అంటే మొలక దశలో 300 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. 45 నుండి 120 రోజుల వరకు అంటే పిలకలు పెట్టే దశలో 550 నుండి 600 మిల్లీమీటర్లు, అలాగే 4 నెలల వయసు వరకు సుమారు 800 నుండి 900 మిల్లీమీటర్లు, ఆ తర్వాత 1000 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. పంట దశను బట్టి నీరు సరైన మోతాదులో అందించడానికి నేల స్వభావాన్ని బట్టి 7 నుండి 10 రోజులకు ఒకసారి నీటి తడులు ఇవ్వాలి. పంట నాటేటప్పుడు నీరు అధికమైతే బూజు పట్టే అవకాశం ఉండటం వల్ల నీరు అధికం కాకుండా జాగ్రత్త వహించాలి. పిలకలు పెట్టే దశలో నీటి ఎద్దడికి గురైనట్లయితే పిలకల సంఖ్య తగ్గే అవకాశం ఉన్నందున నీటి ఎద్దడిని గురికాకుండా జాగ్రత్త వహించాలి. కాబట్టి మొదటి 4-5 నెలల వరకు పంట నీటి ఎద్దడికి గురికాకుండా తేలికపాటి తడులు 7 నుండి 10 రోజుల వ్యవధిలో అవసరానికి సరిపడా అందివ్వాలి. చెరకు పెరుగుదల దశలో ఆకుల సంఖ్య, పరిమాణం మరియు గడల సంఖ్య పెరగటం జరుగుతుంది. ఈ దశలో పంట ఎట్టి పరిస్థితుల్లో నీటి ఎద్దడికి గురి కాకూడదు. లేదంటే ఆకుల సంఖ్య మరియు పరిమాణం తగ్గి ఆహార పదార్థాల తయారీ తగ్గిపోవడంతో పాటు పంట ఎదుగుదల తగ్గి కణుపులు దగ్గర దగ్గరగా ఉండి గడల పొడవు, చెరకు బరువు కూడా తగ్గుతుంది. అంతేకాకుండా కణుపుల మధ్య దూరం తగ్గటం వలన పంచదార శాతం తగ్గి నారు శాతం పెరుగుతుంది. దీనివలన చెరుకు రసంలో నాణ్యత తగ్గిపోతుంది. కనుక గడ ఏపుగా పెరిగే దశలో పంట నీటి ఎద్దడికి గురి కాకుండా చూడాలి. చెరుకు పంట పక్వ దశకు చేరుకున్న తర్వాత కొద్దిపాటి నీటి ఎద్దడికి గురైనట్లయితే పంచదార శాతం పెరిగే అవకాశం ఉన్నందున నీటి తడుల మధ్య వ్యవధి పెంచవలసి ఉంటుంది. కానీ నీటి ఎద్దడి మరీ ఎక్కువగా ఉన్నట్లయితే గడలు చీలి రసం యొక్క నాణ్యత తగ్గిపోవటం జరుగుతుంది.
పక్వ దశలో భూమిలో లభ్యమయ్యే తేమ 75% తగ్గినప్పుడు తడులు ఇవ్వటం మంచిది. అంటే తేలిక భూముల్లో 15 రోజులకొకసారి, బరువు నేలల్లో 3 వారాలకొకసారి చొప్పున పక్వ దశలో తడులు ఇవ్వటం వల్ల మంచి దిగుబడులు పొందవచ్చు. చెరకు పంటను తక్కువ నీటి వసతి గల ప్రాంతాల్లో పండిస్తున్న రైతులు దిగుబడులు పెంచుకోవటానికి పాటించాల్సిన జాగ్రత్తలు ఏవంటే, పైపైన పొలం మాత్రమే దున్నటం వల్ల పంట వేర్లు పైభాగంలోకి మాత్రమే ఉండి అక్కడి నీటిని ఉపయోగించుకుంటాయి. లోపల పొరల్లోని నీటిని వినియోగించుకోలేవు. కాబట్టి లోతుగా దుక్కి చేసి భూమిని బాగా గుల్లపరచాలి. దీనివల్ల వేళ్లు బాగా లోతుకు చొచ్చుకొని పోయి లోపలి పొరల నుండి తేమను గ్రహించి పంట కీలక దశలో నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. సిఫార్సు మేరకు మరియు అవసరం మేరకు నీరు అందించలేని పరిస్థితుల్లో కీలక దశల్లో మాత్రమే నీరు అందించి మిగిలిన దశల్లో తడికి తడికి మధ్య వ్యవధిని పెంచాలి. ఎదిగిన పంట నీటి ఎద్దడికి తట్టుకోగలదు కాబట్టి వీలైనంత త్వరగా నాట్లు పూర్తి చేసి నీటి ఎద్దడి పరిస్థితులు నెలకొనే లోపల పంట త్వరగా ఎదిగేలా చూడాలి. ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే అధిక చెరుకు దిగుబడులు సాధించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, ఒక టన్ను చెరుకు ఉత్పత్తి చేయటానికి 125 నుండి 200 టన్నుల నీరు అవసరం పడుతుంది. అదే ఒక టన్ను పంచదార తయారు చేయటానికి సుమారు 1350 టన్నుల నీరు అవసరం. చెరుకు పంట 12 నుండి 18 నెలల కాలపరిమితి కలిగి 1800 నుండి 2000 మిల్లీమీటర్ల నీటిని వినియోగించుకుంటుంది. సాధారణంగా చెరుకు పంటకు కేవలం 40 నుండి 60% నీటి వినియోగ సామర్థ్యం ఉంటుంది. చెరకు పైరు నాటిన రోజు నుండి 45 రోజుల వరకు అంటే మొలక దశలో 300 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. 45 నుండి 120 రోజుల వరకు అంటే పిలకలు పెట్టే దశలో 550 నుండి 600 మిల్లీమీటర్లు, అలాగే 4 నెలల వయసు వరకు సుమారు 800 నుండి 900 మిల్లీమీటర్లు, ఆ తర్వాత 1000 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. పంట నాటేటప్పుడు నీరు అధికమైతే బూజు పట్టే అవకాశం ఉండటం వల్ల నీరు అధికం కాకుండా జాగ్రత్త వహించాలి. చెరకు పంట పక్వదశకు చేరుకున్న తర్వాత కొద్దిపాటి నీటి ఎద్దడికి గురైనట్లయితే పంచదార శాతం పెరిగే అవకాశం ఉన్నందున నీటి తడుల మధ్య వ్యవధి పెంచవలసి ఉంటుంది. నీటి ఎద్దడి మరీ ఎక్కువగా ఉన్నట్లయితే గడలు చీలి రసం యొక్క నాణ్యత తగ్గిపోవటం జరుగుతుంది. తేలిక భూముల్లో 15 రోజులకొకసారి, బరువు నేలల్లో 3 వారాలకొకసారి చొప్పున పక్వదశలో తడులు ఇవ్వటం వల్ల మంచి దిగుబడులు పొందవచ్చు.